అందరికీ నమస్కారం అండి. టీడీపీ జనసేన బీజేపీ పొత్తులో భాగంగా జనసేన 21 సీట్లు పోటీ చేస్తుందన్న విషయం మీ అందరికీ తెలిసిందే అండి. అయితే ఈ 21 మంది అభ్యర్థులు ఎవరన్నది నేను దీనికి ముందు ఒక వీడియో చేశానండి. ఆ వీడియో చూడండి, క్లియర్గా ఉంటుంది. వాళ్ళకి ప్రత్యర్థులు ఎవరు అన్నది మొత్తం ఉంటుందండి డీటెయిల్స్. సో అందులో భాగంగానే ఒక్కొక్క వీడియో ఒక్కొక్క నియోజకవర్గం కోసం ఇప్పుడు ఈ వీడియో నుంచి చూద్దామండి. ఈ వీడియోలో అయితే ఫస్ట్గా నెల్లిమర్ల నియోజకవర్గం కోసం చూద్దామండి. నెల్లిమర్ల నియోజకవర్గం, నెల్లిమర్లలో వచ్చేసండి జనసేన పార్టీ నుంచి లోకం మాధవి గారు పోటీలో ఉన్నారండి. లోకం మాధవి గారు. అదే వైసీపీ నుంచి వచ్చేసి అయితే బొద్దుకొండ అప్పలనాయుడు గారండి. అప్పలనాయుడు గారు వైసీపీ నుంచి పోటీలో ఉన్నారండి. ఇప్పుడు ఈ నియోజకవర్గం కోసం పూర్తి వివరాలు చూద్దామండి. గెలుపు అవకాశాలు ఎలా ఉంటాయి ఏంటి అన్నది. నెల్లిమర్లలో 2014లో అయితే ఇక్కడ పతివాడ నారాయణ స్వామి గారు గెలిచారండి. సుమారుగా 6,970 ఓట్ల మెజార్టీతోని, 6,970 ఓట్ల మెజార్టీతోని పతివాడ నారాయణ స్వామి గారు టీడీపీ నుంచి గెలవడం జరిగిందండి. అయితే పతివాడ నారాయణ స్వామి గారికి ఎన్ని ఓట్లు వచ్చాయంటే సుమారుగా 71,227 ఓట్లు వచ్చాయండి పతివాడ నారాయణ. ఈయనకి ప్రత్యర్థి ఎవరంటే అండి అప్పుడు కూడా పివివి సూర్యనారాయణ రాజు గారండి. 2014లో వైసీపీ నుంచి అయితే పివివి సూర్యనారాయణ రాజు గారు. ఈయనకు వచ్చేసి 64,290 ఓట్లు వచ్చాయండి 2014లో. 2019లో కూడా చూద్దామండి ఒకసారి. ఇప్పుడు 2019లో అయితే ఇక్కడ వైసీపీ గెలిచిందండి పతివాడ నారాయణ స్వామి గారి మీద. 2019లో వైసీపీ నుంచి అయితే ఈయన ఉన్నారండి, ఇప్పుడు పోటీ చేస్తున్నారు కదా 2024లోను బొద్దుకొండ అప్పలనాయుడు గారు, అప్పలనాయుడు గారే పోటీ చేస్తున్నారండి ఇక్కడ వైసీపీ నుంచి ప్రజెంట్ 2024లో కూడా. 2019లోనే ఆయనే చేశారు, ఇప్పుడు కూడా ఆయనే చేస్తున్నారండి. ఈయనకి ప్రత్యర్థి టీడీపీ నుంచి అయితే ఆయనేనండి, మళ్ళా పతివాడ అప్పలనాయుడు నారాయణ స్వామి గారండి.
నారాయణ స్వామి గారండి. ఈ 2019లో వైసీపీకి ఎన్ని ఓట్లు వచ్చాయంటే మెజార్టీ, భారీ మెజార్టీ అని చెప్పొచ్చండి. 28,000 చిల్లర మెజార్టీతో గెలుపొందారండి వైసీపీ నుంచి అప్పలనాయుడు గారు అయితే. మరి ఇప్పుడు 2019లో ఇక్కడ జనసేన నుంచి కూడా పోటీ చేశారండి. ఇప్పుడు పోటీ చేస్తున్న లోకం మాధవి గారే, లోకం నాగమాధవి గారే 2019లో కూడా జనసేన నుంచి పోటీ చేస్తే డిపాజిట్లు కూడా రాలేదండి. డిపాజిట్లు కూడా లాస్ అయిపోయారు వైసీపీ జనసేన పార్టీ నుంచి. ఇప్పుడు మళ్ళీ అదే లోకం మాధవి గారే 2024లో కూడా పోటీ చేస్తున్నారు జనసేన నుంచి. పొత్తు ఉంది కనుక టీడీపీ, జనసేన, బీజేపీ మూడు కలిసే కనుక మరి ఏమైనా ఓట్లు పెరిగితే పెరగాలి. ఒకసారి చూద్దామండి పూర్తి వివరాలు కూడానా. అయితే పొత్తులో భాగంగా ఈ సీట్ అయితే జనసేనకి ఇచ్చారు కానండి, యాక్చువల్ అయితే ఇది ఇక్కడైతే టీడీపీ గెలిచే అవకాశాలు ఉందండి. ఎందుకంటే ఇక్కడ ఆల్రెడీ టీడీపీ నుంచి బంగారాజు గారు ఉన్నారండి ఇన్ఛార్జ్గా. బంగారాజు గారి కోసం చెప్పాలంటే ఈయన గ్రామ స్థాయి నుంచి కూడా ఎదిగారండి. ఎంపీడీసీ చేశారు, మండల ఎంపీపీ కూడా చేశారు, జిల్లాలో నియోజకవర్గంలో మంచి పట్టు ఉందండి ఈయనకి. అన్ని మండలాలు, 4 మండలాలు ఉన్నాయండి. 4 మండలాల్లో కూడా మ్యాక్సిమం అందరు కార్యకర్తలు, నాయకులు కూడా తెలుసండి ఈయనకి. అలాగే ఈయనతో పాటు ఇంకొక ఆయన ఉన్నారండి. యాక్చువల్లీ అయితే అప్పలనాయుడు గారు ఉన్నారు కదండి, పతివాడ నారాయణ స్వామి గారు. పతివాడ నారాయణ స్వామి గారు ఆయనకి వయసు అయిపోయిందండి. వయసు రీత్యాన ఆయన పోటీ నుంచి తప్పుకున్నారండి. పోటీ నుంచి తప్పుకోవడం వల్ల ఆయన మనవడికి ఇన్ఛార్జ్ అమ్మని చెప్పేసి అడిగారు చంద్రబాబు నాయుడు గారిని. ఆయన మనవడికి ఇన్ఛార్జ్ అమ్మని అడిగితే ఆయన మనవడికి ఇవ్వకుండా బంగారాజు గారికి ప్లస్ ఇద్దరు ముగ్గురు పోటీ పడ్డారండి అక్కడ ఇన్ఛార్జ్ పదవి కోసం. మనవడు ప్లస్ మళ్ళీ ఇక్కడ ఇన్ఛార్జ్ కోసం అయితే టీడీపీ నుంచి బంగారాజు గారు ప్లస్ చంద్రశేఖర్ గారు, ఆయన కూడా మండలకి ఒక మండలానికి డెంకాడ మండలంకి ఎంపీపీ కూడా పనిచేశారండి చంద్రశేఖర్ గారు కూడా. కరి చంద్ర ఈయన కూడా ఎంపీపీగా పనిచేశారు, బంగారాజు గారు కూడా ఎంపీపీగా పనిచేశారు. వీళ్ళిద్దరూ పోటీ పడ్డారు. ప్లస్ పతివాడ నారాయణ స్వామి గారు మనవడు కూడా ఇన్ఛార్జ్ కావాలని చెప్పేసి కోరడం జరిగింది. అయితే వీళ్ళ ముగ్గురులోని మరి బంగారాజు గారికి ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు. 4 మండలాలు ఉన్నాయండి అక్కడ. నెల్లిమర్ల, పూసపాటిరేగ, డెంకాడ, భోగాపురం. డెంకాడ, భోగాపురం. అయితే ఈయన చంద్రశేఖర్ గారు అయితే ఎంపీపీకి ఒకసారి డెంకాడ నుంచి చేశారండి. ఇప్పుడు బంగారాజు గారు అయితే భోగాపురం మండలం ఎంపీపీ అండి. నాకు తెలిసి అయితే ఈ రెండు మండలాల్లో టీడీపీకి మంచి పట్టు ఉందని చెప్పొచ్చండి. ఈ రెండు మండలాల్లో వైసీపీకి పట్టు ఉండొచ్చు, కానీ రెండు మండలాల్లో టీడీపీకి అయితే పట్టు ఉందని చెప్పొచ్చు. బంగారాజు గారు అయితే కొంచెం క్యాండిడేట్ బాగున్ను, ఆర్థికంగా కూడా కొంచెం స్ట్రాంగ్ అండి ఈయన బంగారాజు గారు. కానీ ఇక్కడ పొత్తులో భాగంగా మరి జనసేనకి ఇవ్వడం వల్ల ఇక్కడ లోకమాధవ్ గారు పోటీ చేస్తున్నారు. లోకమాధవ్ గారు కూడా ఏం తక్కువేం కాదండి, ఆవిడ కూడా ఆర్థికంగా చాలా స్ట్రాంగ్ పర్సన్ అండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, మిరాకిల్ ఇంజనీరింగ్ కాలేజ్ ఉంది కదండి, వీళ్ళదేనండి అది. ఇప్పుడు ఎంఎస్సి చేశారు లోకమాధవి గారు అయితే. ఎంఎస్సి చేసి యూఎస్లోనే జాబ్ చేసుకుండేవారండి. యూఎస్లో కంపెనీ కూడా ఉందండి వీళ్ళకి. 1994లోనే ఒక యూఎస్లో కంపెనీ కూడా పెట్టారు వీళ్ళు. ఆ తర్వాత మళ్ళీ విజయనగరం వచ్చి 2002లోను విజయనగరంలో సాఫ్ట్వేర్ కంపెనీ కూడా పెట్టారండి లోకమాధవి గారు. సో ఫైనాన్షియల్గా అయితే వీళ్ళు కూడా స్ట్రాంగే, కానీ ఓటింగ్ పరంగా చూసుకుంటే మరి జనసేనకి అంత ఓటింగ్ లేని నియోజకవర్గం అది. అయినా సరే పొత్తు ఉంది కనుక టీడీపీ మరి ఎలాగ పొత్తులో భాగంగా చేయాలి కనుక తప్పదు కనుక బంగారాజు గారు ఎలాగ చేస్తారు. ఇక్కడ చంద్రశేఖర్ గారు అయితే ఎలాగ చేస్తారు, బంగారాజు గారు ఎలాగ కూర్చున్నారు. ఆయన నేను ఇండిపెండెంటే చేస్తాను, లేకపోతే ఖాళీగా ఉంటాను తప్ప చెయ్యను అని చెప్పేసి, కానీ చేస్తారు, తప్పదు ఆయనకు కూడా చెయ్యాలి. ఆయన కూడా మండల స్థాయి నుంచి గ్రామ స్థాయి నుంచి ఎదిగిన వ్యక్తి అయినా ఒకసారి ఎమ్మెల్యేకి ఇప్పుడు వచ్చారు సడన్గా అవకాశం అంటే ఆయనకి అదృష్టమే. మరి చూడాలి ఇక్కడ లోకమాధవి వారి గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయని అనుకుంటే ఇక్కడ వైసీపీ క్యాండిడేట్ కోసం చెప్పాలంటే ఒకసారి ఇప్పుడు వైసీపీ క్యాండిడేట్ అప్పలనాయుడు గారు అంత ఆసామాసి క్యాండిడేట్ కాదండి, ఆయన చాలా స్ట్రాంగ్ క్యాండిడేట్. వైసీపీకి రెండు మండలాల్లో మంచి పట్టు ఉందండి ఈజీగాను. సో లాస్ట్ టైం కూడా మీకు ఆల్రెడీ చెప్పాను, 28,000 పైన మెజార్టీ వచ్చిందండి ఎవరికి, అప్పలనాయుడు గారికి, వైసీపీ క్యాండిడేట్ బొద్దుకొండ అప్పలనాయుడు గారికి. సో కావున అక్కడ నాకు తెలిసి నెల్లిమర్ల నియోజకవర్గం అంత ఈజీ అయితే కాదండి జనసేనకి. టీడీపీ వాళ్ళకి ఏమైనా దెబ్బగా నేస్తే మాత్రం జనసేన ఓడిపోవడం పక్కా అండి. టీడీపీ వాళ్ళు సహకరించి చేస్తే దెబ్బ దెబ్బ ఫుల్ టైట్ ఫైట్ అవుద్ది, లేదు అంటే మాత్రం వైసీపీ గెలుస్తుందండి. ఇక్కడ టీడీపీ వాళ్ళు నిజంగా సహకరించి బంగారాజు గారు, చంద్రశేఖర్ గారు, పతివాడ నారాయణ స్వామి గారు మనవడు, వీళ్ళందరూ నారాయణ స్వామి గారు వీళ్ళందరూ కూడా చేస్తే మాత్రం జేఎస్పీ జనసేన లోకమాధవి గారు గెలిచే అవకాశాలు ఉంటాయండి. పతివాడ నారాయణ స్వామి గారు కూడా మంచి పట్టండి ఇక్కడ. ఆయన సుమారుగా 7 సార్లు గెలిచారండి ఇదే నియోజకవర్గంలో. పతివాడ నారాయణ స్వామి గారు 7 సార్లు గెలిచి మినిస్టర్గా కూడా పనిచేశారండి ఆయన, మంత్రిగా కూడాను. సో వాళ్ళందరూ సహకారం తీసుకొని చేస్తే మాత్రం జనసేన అభ్యర్థి లోకమాధవి గారు విన్ అవుతారండి. లేదంటే మాత్రం కష్టం. ఇంకోటండి, లోకమాధవి గారు ఏం చేస్తున్నారంటే ప్రజెంటు ఈవిడ ఎవరిని కలుపుకో వెళ్ళట్లేదండి. టీడీపీ వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదు, ఇప్పుడు కూడా బంగారాజు గారి దగ్గరికి వెళ్ళలేదట. కలిసి పనిచేద్దామని ఆవిడ మట్టిగాడే ప్రసారం చేసుకొని జనసేన వాళ్ళు కార్యకర్తలు పట్టుకొని చేసుకుంటాం తప్ప ఈ టీడీపీ నాయకులు కానీ నాయకులతో కానీ ఎవరితో సంప్రదింపులు కూడా జరపలేదని టాక్ అండి అక్కడ. సో దాని మీద వాళ్ళు కూడా కొంచెం కోపంగానే ఉన్నారు, కొంచెం అంతలా ఇన్వాల్వ్ అవ్వకుండా ఉన్నారండి వాళ్ళు కూడా. ఎలాగైతే మాత్రం ఇప్పుడు ఇదే పొజిషన్లో మాత్రం జరిగితే జనసేన ఓడిపోవడం కన్ఫామ్ అండి ఇక్కడ నెల్లిమర్లలోను. సో నెల్లిమర్లలో అయితే నాకు తెలిసినంత వరకు అయితే టఫ్ ఫైట్ అని చెప్పొచ్చు. కొంచెం ఎడ్జ్ అయితే వైసీపీకి ఎడ్జ్ అని చెప్తానండి నేనైతే. జనసేన వాళ్ళు బాధపడిన ఏం కాదు దీనికి, మరి రియాలిటీ అయితే మాత్రం వైసీపీకి ప్రజెంట్ ఎడ్జ్ అని చెప్పొచ్చు. మరి ఇంకా 1 మంత్ ఉంది. లోకమాధవి గారు కూడా స్ట్రాంగ్ పర్సన్, ఆవిడ ఫైనాన్షియల్గా అన్నిట్లుగాను. ఆవిడది కూడా విజయనగరం అండి ఓను. సో దాన్ని పెట్టి మరి ఆవిడ కూడా ఎంతవరకు గ్రౌండ్ వర్క్ చేస్తారనేది చూడాలి. చూద్దామండి ఎవరు గెలుస్తారనేది. ప్రజెంట్ ఎడ్జ్ అయితే మాత్రం వైసీపీకి ఉందని చెప్పొచ్చండి. ఇక్కడ ఈవిడ టీడీపీ వాళ్ళే లోకమాధవి గారు టీడీపీ వాళ్ళు కలుపుకోకపోవడం వల్ల ఆ పరిస్థితి వచ్చిందండి. పూర్తిగా కలుపుకుంటే మాత్రం వాళ్ళందరినీ ఆవిడకి గెలిచే అవకాశాలు ఉంటాయండి. ఆవిడైతే ఇప్పుడు కూడా వాళ్ళతో కలిసి వెళ్ళి వాళ్ళతో మాట్లాడదామని చెప్పేసి లేదండి. నేను కనుక్కున్న విధంగా చూస్తే సోర్సెస్ ప్రకారం వీళ్ళెవరిని సంప్రదించకుండా లోకమాదేవి గారు ఆవిడ మట్టుగా ఆవిడే ప్రసారం చేసుకొని చేస్తున్నారని చెప్పేసి తెలుస్తుంది. అది ఎంతవరకు నిజమో తెలియాలి మరి. సో అలాగైతే జనసేనకి అయితే దెబ్బనండి, వైసీపీ అయితే నెగ్గుతుంది అక్కడ. ప్రజెంట్ అయితే వైసీపీకి ఎడ్జ్ అని చెప్పొచ్చండి. నెల్లిమర్ల ఏదైతే ఏమైంది ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్ అయితే. Thank you అండి. వీడియో నచ్చితే అందరూ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.